రైట్, నమస్తే తెలంగాణ దినపత్రిక చూద్దాం. సంగ్రామ సభలు సర్కారుపై తిరగబడుతున్న పల్లెలు, ఇక ఊరు ఊరంతా కూడా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసిన ప్రతి చోట కూడా మరి ప్రభుత్వం పైన ఆ యొక్క అర్హులైన వారు ఆ యొక్క ఎంపిక లిస్టులో లేరని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేయడం, దాడికి దిగడం, లేకపోతే బాధలు ఇక వాళ్ళని రకరకాలుగా దాన్ని వ్యక్తపరిచే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు గ్రామస్తులు. రైట్, చూద్దాం. జనగామ జిల్లా వడ్లకొండలో జరిగిన గ్రామ సభలో పథకాలకు అనర్హులను ఎంపిక చేయడంపై పేదల తరపున ప్రశ్నించినందుకు ఓ యువకుడిపై దాడి చేస్తున్న congress నాయకులు. అనర్హులను ఎంపిక చేసిండ్రు, అర్హులైన వారిని ఎందుకు ఎంపిక చేయలేదు మీరు అని చెప్పేసి ఆ గ్రామస్తుల తరపున నిలబడి ప్రశ్నించిన ఒక యువకుడి పైన ఇక congress నాయకుడు ఈ విధంగా చేయి చేసుకున్నాడని ఇగో చూడొచ్చు. ఇక్కడ మహిళలు కూడా ప్రశ్నించడం చూడొచ్చు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం పోనకల్లు గ్రామ సభ అర్హులైన తమ పేర్లు జాబితాలో ఎందుకు లేవంటూ ఎంపీడీఓ శశికళను నిలదీస్తున్న సుందరయ్య కాలనీ వాసులు. అయితే చాలా విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. congress కార్యకర్తలు కావచ్చు, ఇంకొందరు congress నాయకులు, congress గవర్నమెంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కొందరు ఏమంటా ఉన్నారంటే, చాలామంది బీఆర్ఎస్ వాళ్ళే, అంటే బీఆర్ఎస్ వాళ్ళే, బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలే కావాలని ప్రభుత్వం పైన ఇంకా దుమ్మెత్తిపోసే ప్రయత్నం, ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఈ రకంగా చేయడం, ప్రభుత్వం కావాలని అనర్హులను ఎంపిక చేసింది, అర్హులైన వారికి ఇవ్వట్లేదని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పేసి అంటా ఉంది. సరే, ఒక మాట అనుకుందాం మనం. ఇక గీ యువకుడు కనిపిస్తా ఉన్నాడు, గీడ ఒక వ్యక్తి కనిపిస్తా ఉన్నాడు. సరే, ఈయన బీఆర్ఎస్ కార్యకర్త లేకపోతే బీఆర్ఎస్ ఏజెంట్, బీఆర్ఎస్ మనిషి అనుకుందాం, ఈయన ఉద్దేశపూర్వకంగా చేసిండు అనుకుందాం. గీ అమ్మ గిడ గిడ కనిపిస్తా ఉన్నది కదా, గీ అమ్మకు ఒక 55-60 ఏళ్ళు ఉంటుంది, గీమె కూడా బీఆర్ఎస్ ఏజెంట్ అంటారా? తక్కువ తక్కువ 50 ఏళ్ళు అనుకుందాం, గీమె కూడా బీఆర్ఎస్ ఏజెంట్ అంటారా? గీమె బీఆర్ఎస్ కార్యకర్తనా? సరే, ఒక్క ఊర్లో బీఆర్ఎస్ ఏజెంట్లు ఉండొచ్చు, రెండు ఊర్లలో బీఆర్ఎస్ ఏజెంట్లు ఉండొచ్చు, ఓ 10 ఊర్లు అనుకుందాం, పోనీ ఉట్టిగానే వీళ్ళ కోసం ఒక 25 ఊర్లు అనుకుందాం. ఒక 100 ఊర్లలో గ్రామ సభలు పెడితే 100కు 100 ఊర్లల్లో ఎందుకు వస్తారు బయటికి? పోనీ ఒక్క ఊర్లోనన్నా నీతిగా నిజాయితీగా ఉండి పనిచేసేటోళ్ళు లేరా? ఇక అంటే ప్రతి ఊర్లో బీఆర్ఎస్ ఏజెంట్లను పెట్టుకొని ప్రతి ఊర్లో చేపిస్తుందా? అంటే ఏదన్నా చెప్పినా కూడా నమ్మశక్యంగా ఉండాలి. ఈ గ్రామ సభలు ఏవైతే నిర్వహిస్తా ఉన్నారో దాంట్లో అట్టర్ ఫెయిల్ అయ్యింది congress అనడంలో అసలు సందేహమే లేదు, అసలు సందేహమే లేదు. ఇంకొందరు అంటూ ఉంటారు మంచి మంచి కార్యాచరణలు, మంచి మంచి పనులు చేపట్టినప్పుడు గిసంటి అవకతవకలు, గిసంటి ఇబ్బందులు ఎదురైతాయని అంటా ఉన్నారు. మంచి చేపట్టేదే ఏ ఇబ్బందులు రావద్దని, మంచి పనులు చేపట్టేది మంచి కార్యాచరణ ముందుకు తీసుకుపోయే 10 మంది పేదోళ్ళ కడుపుని పనికి. ఆ లిస్టులో పేదోళ్ళు లేరే, మీ ఇందిరమ్మ లిస్టులో పేదోళ్ళు లేరు, అమాయకులు లేరు, దళితులు లేరు. ఇక అది మంచిది ఎట్లయితే చెప్పుండ్రి. మంచి చేసేటప్పుడు ఇటువంటి అన్ని ఎదురైతాయి అంటే ఇవి ఎదురైతున్నాయి, కానీ నిజంగా అర్హులైన వరకు దక్కట్లేదే. అది మంచిదైతేంది, చెడ్డదైతేంది, బోడిదైతేంది.
గతంలో దళిత బంధు ప్రవేశపెట్టినప్పుడు kcr గారు ఎమ్మెల్యేలు కమిషన్ తీసుకొని 30% కమిషన్ తీసుకొని 10 లక్షల వరకు 3 లక్షలు తీసుకొని 7 లక్షలు ఇస్తారని విమర్శలు వచ్చినాయి. దాన్ని స్వయంగా ఒకనాడు సభలో kcr గారు కూడా చెప్పిండ్రు. అప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇదే congress నాయకులు ఏమన్నారు, తిరిగి తిరిగి తిప్పి తిప్పి మళ్ళీ మనం గాడికే వచ్చి గదే పని చేస్తే ఈ గాడిద మీద కూర్చొని ఊరేగుతున్నట్టు కాదా? ఇక చెప్పుండ్రి, తోటోడు తొడ కోసుకుంటే నువ్వు మెడ కోసుకుంటేవి, గాళ్ళు ఏది చేసారు గాళ్ళకు మించి ఇప్పుడు మీరు చేయబడుతుంది. ఈ ప్రజాప్రభుత్వం ఎట్లయితుంది? ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రభుత్వం నుంచి వచ్చి పథకాలను పొందుకునే లిస్టులో ఆ సామాన్య ప్రజలే లేనప్పుడు ఇది ప్రజాప్రభుత్వం ఎట్లయితుంది? ఏ రకంగా అయితే ప్రజాప్రభుత్వం? ముఖ్యమంత్రి గారు పోయినరు పర్యటనకు, కంపెనీల పర్యటనకు అక్కడిక్కడికి పోయినరు. ఏం చేస్తారనేది పక్కన పెడితే, ఎన్ని కోట్లు తెస్తారనేది పక్కన పెడితే పోయినరు. మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి లేకపోతే గిసొంటి గందరగోళ పరిస్థితి నెలకొన్నప్పుడు మిగతా నాయకులందరూ ఏం చేస్తూ ఉన్నారు? అంటే రేవంత్ రెడ్డి ఒక్కడే ఉన్నాడా congress పార్టీలా? మంత్రులు లేరా? ఎమ్మెల్యేలు లేరా? ఎమ్మెల్సీలు లేరా? ప్రజాపాలన కదా ఇది. ప్రజాపాలనలో ప్రభుత్వం నుంచి పొందాల్సిన ఫలాలు పేదవాళ్లకు దక్కట్లేదు. ప్రజాపాలనలో ప్రభుత్వం నుంచి దక్కాల్సిన ఫలితాలు పేదవాళ్లకు దక్కట్లేదు. మరి ఇప్పుడు మీరు అందరూ ఏం చేస్తా ఉన్నారు? గాడిదలు కాస్తురా, బర్రెలు కాస్తురా? ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు వందల మాటలు చెప్పిండ్రు. ఒక మాట అనొచ్చు, అప్పుల గురించి తీసుకున్నా, ఇంకో దాని గురించి తీసుకున్నా, లేకపోతే పెట్టుబడుల గురించి తీసుకున్నా, ఏవి తీసుకున్నా ఓకే, దాన్ని మార్చలేం. అయిన అప్పులు అయినాయి, నువ్వు ఎట్లాగూ ఉన్నందుకు అయితేనే నువ్వు అప్పులు తీర్చాలి, నువ్వు కట్టాలి. బట్ ఇక్కడ జరుగుతుంది ఏంది, నువ్వు ఎట్లాగూ కొంతమందిని అర్హులను ఎంపిక చేసే ప్రయత్నంలో ఉన్నావు, ప్రభుత్వం నుంచి గీ గీ ఫలాలు గీ పేదవాళ్ళకి దక్కాలని నువ్వు నిర్ణయించుకున్నావు. అప్పుడు నువ్వు ఎట్లాగ ఇది ఆగని పని, ఇది ఎట్లాగో నువ్వు చేయాల్సిందే. అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి కదా. మరి congress కార్యకర్త అయితే ఇస్తారు, కాంగ్రెస్కు బాగా పనిచేసిన వాళ్ళకు కొందరికి ఇస్తారు, కొందరికేమో congress కార్యకర్తలకు దక్కుతున్నాయి కొన్ని చోట్ల, ఇంకొన్ని చోట్ల ఎంత కష్టపడ్డా congress కార్యకర్తలకు దక్కలేవని బాధ. ఉన్నోడు ఉండేడిస్తే లేనోడు లేకేడిసినట్టు ఏంది లొల్లి? అర్హులైన వారికి, నిజంగా పేదరికంలో ఉన్నవాడికి, నిజంగా ఏ సొమ్ములు లేనోడికి, నిజంగా ఏ సంపాదన లేనోడికి కదా ఈ ప్రభుత్వం నుంచి న్యాయం చేకూర్చాలి. దయచేసి congress గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు బాగున్నాయి, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నిర్ణయాలు బాగున్నాయి, బట్ ఇంప్లిమెంటేషన్ బాగాలేదు, మీరు చేస్తున్న మీ కార్యాచరణ బాగాలేదు, అందాల్సిన వాడికి అందట్లేదు, పూర్తి స్థాయిలో న్యాయం జరగట్లేదు. మరి ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే, ప్రతి గ్రామంలో ఇంత ఇంత రచ్చరచ్చ జరుగుతూ ఉంటే, మరి ముఖ్యమంత్రి గారు ఇంతవరకు స్పందించకపోవడం సరే, ఆయన అందుబాటులో లేరు, ఆయన కింద ఉన్నవారన్నా స్పందించాలి, దీనికి సంబంధించిన సమస్యను పరిష్కరించే దిశగా పనిచేయాలి. ఎవ్వరు కూడా కనీసం నోరిప్పకపోవడం అనేది అలా తెలంగాణ రాష్ట్రానికి ప్రజాపాలన అని పేరు పెట్టుకున్న congress ప్రభుత్వానికి సిగ్గుచేటు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.